నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కు స్వాగతం. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మహనీయుల మాసోత్సవంలో భాగంగా ఏప్రిల్ 2 నుండి 8వ తేదీ వరకు జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా నిర్వహించే రాజ్యాంగ రక్షణ యాత్ర కరపత్రాలను రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా అంబేద్కర్ సర్కిల్లో జాతీయ మాల మహానాడు జిల్లా అధ్యక్షులు కాడా శంకర్ శంకరపట్నం మండలం అంబేద్కర్ చౌరస్తాలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కరపత్రాలు ఆవిష్కరించి మాట్లాడుతూ తెలంగాణ వ్యాప్తంగా రాజ్యాంగ రక్షణ యాత్రలో బహుజనులు, అంబేద్కర్ వాదులు ప్రతి ఒక్కరూ అధిక సంఖ్యలో పాల్గొని రాబోయే రోజులలో భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ఈ రాజ్యాంగ రక్షణ యాత్రను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర నాయకులు గూడా కనకయ్య, తాళ్ల వెంకటేష్, దామెర సత్యం, మండల అధ్యక్షుడు కత్తెరమల్ల కృష్ణస్వామి పాల్గొన్నారు.
ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం గౌరవించుకుంటూ ఈ మన కరీంనగర్ జిల్లాకు రక్షణ యాత్ర చేపట్టిన మాలా మహానాడు నాయకులు, స్టేట్ నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు మన రక్షణ యాత్రల పాల్గొని ఈ రక్షణ యాత్రను విజయవంతం చేయాలని ఈ కేశవపట్నం మండలం మాల మహానాడు మండల అధ్యక్షులు మన వెంక కుమారస్వామి అన్న గారికి మరియు జిల్లా నాయకులకు మరియు స్టేట్ నాయకులు ఇక్కడ ఉన్నారు. మరి మండల ప్రజలు అందరికీ ఈ అవకాశాన్ని మీరు అందరూ చాలా మట్టుకు ఉపయోగించి మాల వర్గాల ప్రాధాన్యత గురించి మీరు కష్టపడాలని కోరుకుంటూ, మరియు బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మన ఇప్పుడున్న గవర్నమెంట్, బీజేపీ ప్రభుత్వం దీన్ని రాజ్యాంగాన్ని తుంగలో దొక్కే కార్యక్రమం చేస్తుంది కాబట్టి మాలల్లారా ఒక్కోళ్ళన్నా అందరూ కలిసికట్టుగా ఏకమై ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మనపైన ఉన్నదని మీ అందరికీ ఒక్కసారి తెలియజేస్తున్నాను.